ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు ప్రభు వారు తన శిష్యులను తీసుకొని గోధుమ పంట గుండా వెళ్తున్నాడు అప్పుడే నాట్లేశారు సహజంగా గోధుమైనా వరైనా నాట్లేసిన తర్వాత ఎంత కాలానికి కోతకు వస్తుంది నాలుగు నెలలు కన్ఫర్మ్ కదా అప్పుడే నాట్లేశారు ఆ గుండా వెళ్తున్నారు యేసు ప్రభు అడిగారు శిష్యులరా గోధుమ నాట్లేసారు కదా అవునయ్యా ఇది కోతకు రావటానికి ఎంతకాలం పట్టింది వెంటనే వాళ్ళు అన్నారు అయ్యా నాట్లేసింది ఇప్పుడే కాబట్టి ఇది పెరిగి కంకుబట్టి కోతకు రావాలంటే ఎంత లేదైనా నాలుగు నెలల కాల వ్యవధి పట్టిందయ్యా అన్నారు అప్పుడు ప్రభు ఏమన్నారు తెలుసా కన్నులెత్తి చూడుడి అది ఇప్పుడే కోతకు వచ్చి ఉన్నది అంటాడు కన్నులెత్తి చూడుడి మీరు కన్నులెత్తి చూడగలిగితే నాలుగు నెలలు కాదు నాలుగు క్షణాల్లో ఇది కోతకు వచ్చేస్తుంది అంటాడు మీరు నాలుగు నెలలు అనుకుంటున్నారు బిడ్లరా ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా నీ చుట్టూతో అన్ని కొన్ని సమస్యలను చూసి మనిషిగా అనుకుంటాం నేను ఈ అప్పుల బాధలో నుంచి బయటకు రావటానికి నా కాళ్ళ మీద నేను నిలవబట్టానికి నా కష్టాద్యతో నేను భుజించటానికి ఈ అప్పుల ఊబిలో నుంచి బయటకు రావటానికి ఎంత లేదైనా ఓ నాలుగు సంవత్సరాలు పట్టిద్దేమన్నాయ్య ఇంటిలో నుండే ఈ అమ్మాయిలుండే ఈ ఆర్థిక బంధకాల నుంచి బయటకు వచ్చి నా కాళ్ళ మీద నేను నిలగదొక్కోటానికి నాలుగు సంవత్సరాల కాల వ్యవధిపెట్టింది మనిషిగా నువ్వు లెక్కలేసుకుంటావు తప్పేమీ కాదు అయితే నేనంట ఒక్కసారి దేవుని వైపు కన్నులెత్తి నా సహాయకుడు నీవేనయ్యా నీవు తప్ప ఇంకో దిక్కు లేదయ్యాని ఆయన వైపు నువ్వు కన్నులెత్తగలిగితే నాలుగు సంవత్సరాలు అనుకున్న సమస్య నాలుగు క్షణాల్లో పరిష్కరించడానికి దేవుడి శక్తి కలిగిన వాడు నువ్వు మానవ రీతిగా లెక్కలేసుకుంటావు అబ్బాయి ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు వీడు నా చేతికి రావాలంటే ఇంకొక ఆరు సంవత్సరాలు పట్టింది ఇంకొక ఆరు సంవత్సరాల్లో అమ్మాయ్యా నా కష్టాలు తీరతాయలే ఏడు సంవత్సరాల్లో నా ఇబ్బందులు దేరతాయలే మూడు సంవత్సరాల్లో నా బాధలు దేరతాయిలే అని మానవ రీతిగా నువ్వు లెక్కలేసుకుంటావు తప్పేనేం కాదు అయితే నేనంటా మానవ రీతిగా నువ్వు లెక్కలేసే కంటే నిన్ను నమ్ముకొని బ్రతుకుతున్నవాడినయ్యా నీ వైపే చూస్తున్నా కొండల వైపు కన్నులెత్తుచున్నాను నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది భూమి ఆకాశములను సృజించిన దేవుడైన యోహోవ వలనే సహాయం కలుగుతుంది నీ వైపు నేను చూస్తున్నాను అని ఆయన వైపును కన్నులెత్తగలిగితే ఏడు సంవత్సరాల్లో పరిష్కారం అవుతుందనుకున్న సమస్య ఏడు క్షణాల్లో పరిష్కరించడానికి దేవుడు శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు